ఒక ముప్పై ఏళ్ల కింద ఎవరికన్నా సైకిల్ ఉంటేనే వాళ్ళను విఐపి లెవెల్లో చూసేది జనాలు. ఇక రాను రాను స్కూటర్లు వచ్చినాయి, బైకులు వచ్చినాయి, అవి కాకుండా కార్లు కూడా వచ్చినాయి. అట్లా నిన్ని అలా కారు కొనుడంటే చాలా మందికి కార పూస కొన్నంత హల్కగా అయిపోయింది అన్నట్లు కార్లు అంటే యాదికొచ్చింది. ఈ కాడ నుంచి కార్లు కొనేటోళ్ళు గీ ముచ్చట జర్రంతా చెవులు పెద్దగా చేసుకొని నుర్రి. ఎందుకంటే ఇగో ఇన్నొద్దులంటే ఎట్లనో గడిచిపోయింది గాని ఈ కాడ నుంచి పది లక్షలకు పైన రేటున్న కార్లు కొనాలే అంటున్నోళ్ళ జేబులకు తూటు పెట్టే ఇకమత్ చేయబోతుందట సర్కారు. ఇంతకు మున్పు కొత్తగా కార్లు కొంటోళ్లకు బండి కొన్న రోజే పదిహేను ఏండ్ల పాటు కావాల్సిన ట్యాక్స్ ను ఒకటేసారి కట్టించుకునేది. అదే ట్యాక్స్ పెద్ద బండ్లైతే మూడు నెలలకోసారి కట్టించుకుంటారు. ఆగో రోడ్ ట్యాక్స్ ను పెంచే కథ చేయబోతుందట మన సర్కారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల దిక్కుపోయి ఆడ ఎంతెంత ట్యాక్స్ వేస్తుర్రు, ఎంత ఆమ్దాన్ వస్తుంది అని అత్తా పత్తా అరుచుకున్నారట. అట్లా లక్షలకు పైనే ధరుండే బైకులకు, పది లక్షలకు పైనుండే కార్లకు ట్యాక్సులు పెంచే ఇకమత్ చేస్తున్నదట. ఇప్పటిదాకా యాభై వేల ధరున్న బైకుకు తొమ్మిది శాతం, దాని మీద రేటున్న బండ్లకేమో పన్నెండు శాతం ట్యాక్స్ వేసేది. అదే కార్లైతే ఐదు లక్షల లోపలుంటే పదమూడు శాతం, ఐదు నుంచి పది లక్షల నడుముంటే పద్నాలుగు శాతం, పది నుంచి ఇరవై నడుముంటే పదిహేడు, ఇరవై పైనుంటే పద్దెనిమిది శాతం ట్యాక్స్ పడేది. ఈ ట్యాక్స్ రేట్లను మిగతా రాష్ట్రాలతో పోటీ పడి పెంచి సర్కార్ గల్లపెట్టను నింపే ఇగ్రం చేయబోతుందట సర్కారు. ఇప్పటికైతే ఇంకా ఎసొంటి పెంపు కాలేదు గాని ముందట ముందట కొత్త బండ్లు కొనాలనుకునేటోళ్లకు ఇదైతే సలిజరం పుట్టించే వార్తనే చెప్పాలే. ఎందుకంటే రవాణా శాఖ ఆమ్దాన్కు పెద్ద దిక్కు అసొంటిది రోడ్ ట్యాక్స్. ఒక్క రోడ్ ట్యాక్స్ల మీదనే సర్కార్కు ఆరు వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయల ఆమ్దాన్ వస్తుందట. మరి రోడ్ ట్యాక్సులు పెంచి జనాల జేబులకు తూటు పెడదామని చూస్తుర్రు, బానే ఉంది గాని మొదలు గా రోడ్లు బాగు చేసి అటెంక ట్యాక్స్ ముచ్చటేందో చెప్పుర్రి సారు. రోడ్ల మీద నూటొక్క తొర్రలున్న ఎవ్వళ్ళు పట్టించుకోరు గాని ట్యాక్స్లు ఎట్లా పెంచాలి అని మాత్రం దబ్బినే సోచాయిస్తారు అని అనుకుంటుర్రు గి ముచ్చటిన్న పబ్లిక్.